పికాక్స్ ఉన్నాయి ఇక్కడ అవి.
కోళ్ళు.
హాయ్ పికాక్స్.
కోపంగా ఉన్నప్పుడు కూడా ఇస్తే కదా, కోపంగా ఉన్నప్పుడు అయిపో.
వావ్, ఎంత బాగుంది కదా.
అబ్బాయి వచ్చిందా?
కోడిలు ఎట్లున్నాయి దానికి కింద వరకు ఎయిర్స్.
అన్ని ఇందులో ఉన్నాయి.
ఆ రెక్కలు కింద వరకు ఎట్లున్నాయి అక్క?
అన్ని ఇందులోనే ఉన్నాయి.
ఈ రెక్కలు కిందికి ఎట్లున్నాయి? ఇవి విచిత్రమైన కోడిలా.
అన్ని ఇందులో పెట్టారు.
ఫ్రెండ్స్ ఏమో అందుకనే వదిలేసిన ఇట్లా. Male is a peacock and female is both are చూడక ఎన్ని పనస పండ్లు, పనసకాయలు. అక్క ఏమైనా చెట్లా పనసకాయలు? నా ఫేవరెట్
కనబడ కూడా కనబడలేదు.
ఫేవరెట్ పనస చెట్టు. వావ్, తాబేలు సూపర్. ఇగో టైస్. వావ్, ఏ చి కాదు, బతికింది కాదు అది, రియల్ కదా అదే బొమ్మ.
అది రియల్ కాదు.
ఏ అదే ఉన్నట్టుంది.
ఆ,
అది పేరుతో తయారు చేసింది.
అవునవును.
పేరు
ఆహా,
ఇలా కూడా
ఇక్కడ చక్రతీర్థం దర్శనం అంట. చక్రతీర్థం దర్శనం,
క్రికెట్ ఫ్రెండ్స్ కూడా.
చక్రతీర్థం.
అవి ఎంత?
ఐదు వందల యాభై, రెండు వందల యాభై, ఇది మాత్రం వంద. వీటిల్లో ఒకటి తీసుకోమా, ఆ కారు ఏదో ఒకటి తీసుకో.
బ్యాంగిల్స్ తీసుకుంటాను కదా అక్క?
వచ్చినాక మళ్ళీ పోయి చిన్న ఉంది.
అది ఇక్కడనే తీసుకుంటాను. వావ్, ఎట్లా పెట్టిన చూడిరా రాయలు. ఇంతమందికి దేవుడు ఇల్లు కట్టియాలన్నమాట.
పిల్లల కోసమేనా ఇంకా వేరే?
అది ఇళ్ళ కోసం కోరిక అదే అను- అనుకుంటే మెయిన్గా అయితే.
వాటర్ ఫాల్ ఉంటదిరా.
కింద చెరువు నీళ్ళు ఉంటాయి కొన్ని అంతే, అవి తలపైన వేసుకుని వస్తారు అంతే. వాటర్ తలపైన వేసుకుని వస్తారు, గుడి ఉంటుంది అలా.
ఉమ్.
వావ్, బత్తాయిలు బాగున్నాయి. జ్యూస్ ఎంత?
మన నీళ్ళు వస్తున్నాయి.
నీళ్ళు కొన్ని ఉంటాయి రోప్ కింద, ఎ- ఎప్పుడు ఎండిపోదంట.
ఇదిగా
బావి అక్కడ ఉంటుంది, బావి ఏదో.
ఏ స్టెప్లు ఎక్కకుండా ఎగిరి ఎక్కండి. ఊరికే ఎక్కకుండా కదా.
స్లోపా. Wow, nice idea. పడిపోయేటట్టున్నాం మనం. ఎంత ఎట్లా జంగల్ జంగల్. అగో దాంట్లో లోపల వాటర్ తీసుకుపోతారు, ఇంటి ఇంటికి తీసుకుపోతారు ఇంటి.
అది పైసలు కూడా వేసిర్రు.
డబ్బులు వేస్తారు, ఇంటికి తీసుకుపోతారు కొన్ని వాటర్ ఇవి అంటారు.
అవునా? మరి ఎట్లా తీసుకెళ్తారు?
అక్కడ బాటిల్స్ ఉంటాయి వాళ్ళ దగ్గర, అమ్ముతారు చిన్న బాటిల్స్.
ఆహా, అక్కడ అమ్ముతారా?
ఆ చిన్న బాటిల్ ఇక్కడ అమ్ముతారు. అక్కడ గంగా ఇంకొకటి పైనుంచి వస్తాయి వాటర్ అక్కడ.
అదే పాపనేసి గంగా.
ఆ, అక్కడ కూడా బాటిల్స్ అంతా మనం తీసుకోవాలి. ఈ కాయిన్స్ ఎట్లా వేసినారు? ఉమ్.
ఇదేంటి అన్నట్టు?
ఆ కాయిన్స్ అన్నీ ఇక్కడికి వచ్చినాయా?
జలపాతం అక్కడ వాటర్
అక్కడ పైనుంచి వచ్చినాయి వాటర్, పైనుంచి వస్తాయి.
రండి రండి చూద్దాం.
ఇక్కడ టెంపుల్ ఉంటుంది పైకి వెళ్తే.
ఎక్కడి నుంచి వస్తాయి కాబట్టి వాటర్.